ఈ వీడియోలో U DISE Plus సైట్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనం ఇదివరకే ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్కి సంబంధించి యూడైస్ డేటాని అప్డేట్ చేశాం కదా, ఇప్పుడు దానికి ఫైనల్ కన్ఫర్మేషన్ ఆప్షన్ని ఎనేబుల్ చేశారు. అంటే మనకి School CERTIFICATION అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారనమాట. ఈ School CERTIFICATION option ద్వారా మనం ఈ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ని మనం ఫైనల్ కన్ఫర్మ్ చేయాలి. అప్పుడు ఈ డేటా అనేది ఫ్రీజ్ అయిపోవటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ School CERTIFICATION ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ profile and facilities link open చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే U DISE Plus login links అని చెప్పి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు profile and facilities module login link ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. కంపల్సరీగా ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ వద్ద ఈ యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి మనం ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసామో ఆ పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ captcha code, small letters, numbers as it ఈజ్గా అలాగే ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్లోకి వెళ్ళాలి. దీంట్లో ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ మనకు కనిపిస్తుంది సర్టిఫికేషన్ స్టేటస్ అని చెప్పి not certified అని చెప్పి ఉంటుంది. ఇక్కడ కూడా ఈ రెడ్ కలర్లో ఉన్నది కంపల్సరీగా గ్రీన్ కలర్లోకి రావాలి. అలా రావాలంటే దీంట్లోనే కిందకి రండి. చివరిలోకి వస్తే ఇక్కడ మీకు ఫిఫ్టీన్త్ కాలంలో ఇక్కడ మీకు కనిపిస్తుంది School CERTIFICATION అని చెప్పేసి. ఈ School సర్టిఫికేషన్ని మనం అప్డేట్ చేసే ముందు యూడైస్ డేటా మొత్తాన్ని అప్డేట్ చేసామా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే పైన ఉన్నవన్నీ కూడా కంప్లీటెడ్ అని చెప్పి రావాలి. ఈ U DISE data profile and facilities మొత్తం అప్డేట్ చేసిన తర్వాత అప్పుడు ఫైనల్గా School CERTIFICATION మీద క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసే ముందు ఒకసారి మనం అప్డేట్ చేసిన డేటాని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. డీటెయిల్డ్ రిపోర్ట్ కార్డు అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఇదేంటంటే టోటల్గా మొత్తం ఇన్ఫర్మేషన్, అంటే ఇక్కడ మనకి పైన పద్నాలుగు కాలమ్స్ ఉంటాయి కదా, ఈ పద్నాలుగు కాలమ్స్లో మనం అప్డేట్ చేసిన డేటా మొత్తాన్ని మనం ఇక్కడ మనం రిపోర్ట్ కార్డు రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డౌన్లోడ్ ఉంటుంది, స్కూల్ రిపోర్ట్ కార్డు. ఇదేంటంటే సింగిల్ పేజీలో వస్తుంది అనమాట. అంటే స్కూల్ రిపోర్ట్ కార్డు అనేది సింగిల్ పేజీలో మెయిన్ పాయింట్స్ వరకు మాత్రమే వస్తుంది ఈ రెండో డౌన్లోడ్ ద్వారా. మొదటి డౌన్లోడ్ వచ్చేసరికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ యూడైస్ డేటా మనం ఆన్లైన్లో ఇచ్చింది వస్తుంది. ఇది కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి ఈ డేటా అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ముందుగా ఈ రెండింటిని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా School సర్టిఫికేషన్లోకి వెళ్ళండి. ఇలా దీని మీద క్లిక్ చేయగానే సర్టిఫికేషన్ బై స్కూల్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకోండి.
ఇదేంటంటే మనకు ఒక డిక్లరేషన్ అనమాట. అంటే ఈ డేటా మొత్తాన్ని కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అప్డేట్ చేశాను, ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు అని చెప్పేసి ఇది ఒక డిక్లరేషన్ని ఇక్కడ మనం చెక్ చేసుకొని ఇక్కడ మనం రిమార్క్స్ వద్ద కంపల్సరీగా ఏదో ఒక రిమార్క్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. అంటే all data are verified by me అని చెప్పేసి ఏదో ఒకటి మనం ఇక్కడ డేటాని రిమార్క్స్ వద్ద ఇచ్చేసేసి ఫైనల్గా సర్టిఫై మీద క్లిక్ చేయాలి. ఇలా సర్టిఫై మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇలా కన్ఫర్మేషన్ మరలా అడుగుతుంది. మరలా మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఎర్రర్ వచ్చిందనుకోండి, అక్కడ రిమార్క్స్ వద్ద ఎక్కువ డేటా ఇవ్వాలని అర్థం. అంటే రిమార్క్స్ వద్ద మీరు కొంచెం మ్యాటర్ని ఎక్కువ టైప్ చేయండి. అంటే all data verified by head master అని చెప్పేసి కొంచెం ఎక్కువ మ్యాటర్ ఇచ్చేసేసి మీరు సబ్మిట్ చేయండి. అలా సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా school data has been certified successful అని చెప్పేసి ఈ విధంగా రైట్ మార్క్ వస్తుంది. ఇలా వచ్చిందంటే మనం ఈ స్కూల్ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది అయిపోయినట్లే. తర్వాత మీరు బ్యాక్ టు డాష్ బోర్డ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు స్కూల్ సర్టిఫికేషన్ స్టేటస్ అనేది గ్రీన్ కలర్లోకి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీకు సర్టిఫైడ్ అని చెప్పి కూడా చూపించడం జరుగుతుంది. ఇంతటితో మనం ఈ యూడైజ్ డేటా సంబంధించి ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేసినట్లే. ఇలా చేసిన తర్వాత కూడా ప్రస్తుతం అయితే ఎడిట్ అవుతుంది. కాకపోతే మీరు ఒకసారి ఎడిట్ చేశారంటే మాత్రం ఈ సర్టిఫికేషన్ స్టేటస్ కూడా పెండింగ్లోకి మరలా వచ్చేసిద్ది. కాబట్టి మీరు డేటాని కావాలనుకుంటే నో ప్రాబ్లం అప్డేట్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే మరలా సర్టిఫై అనేది చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఎన్నిసార్లు అయినా సరే ప్రెజెంట్ అంటే ఇది ఎక్కువ కాలం ఎవరు కొంతకాలం వరకు మాత్రమే ఇలా ఇస్తారు. తర్వాత ఎప్పుడైతే స్టేట్ వారు ఈ డేటాని ఫ్రీ చేస్తారో అప్పుడు ఇంకా ఎడిట్ అనేది ఇంకా అవ్వదు. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు UDISE plus profile and ఫెసిలిటీస్లో చివరిలో పదిహేను కాలంలో ఉన్న స్కూల్ సర్టిఫికేషన్ ఈ ఆప్షన్ని ఉపయోగించి సర్టిఫికేషన్ కూడా పూర్తి చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఫైనల్ కన్ఫర్మేషన్ కూడా ఈ విధంగా ఈ సర్టిఫికేషన్ సంబంధించి చేయాల్సి ఉంది.